సో రుణమాఫీ, ఈ రుణమాఫీ అనే అంశం ఇక సర్కారు అధికారులకు, మన కాంగ్రెస్ అధికారులకు వచ్చినప్పటి నుంచి ఒకటే వినబడుతూనే ఉన్న ముచ్చట ఈ రుణమాఫీ. పూర్తిగా అయిందని కొందరు, పాక్షికంగా అయిందని కొందరు, అసలు మొత్తమే కాలేదని కొందరు, 2 లక్షల పైన ఉండే వాళ్ళకి కొంతమందికి అయినాయని కొందరు, ఇట్లా రకరకాల ఊహాగానాలు అయితే వినబడ్డాయి. ఇప్పుడు నిన్న బడ్జెట్ సెషన్లో కూడా దానికి సంబంధించిన వివాదం కంటిన్యూ అయితేనే ఉంది. అయితే దీనికి చెక్ పెట్టేలాగా రాష్ట్ర సర్కార్ అయితే ఆలోచన చేస్తుంది. వాస్తవానికి అప్పుడే రుణమాఫీ చేసేటప్పుడే ఫ్లెక్సీలు కడదామని ఆలోచించారు, కానీ అప్పటికే కొంతవరకు చేయలేకపోయారు కాబట్టి ఫ్లెక్సీలు కట్టడంలో కొంచెం వెనుక ముందయ్యారు. ఇప్పుడు కొంతవరకు చేసారు కాబట్టి దాన్ని ఫ్లెక్సీలు కడదామని ఆలోచిస్తారట. ఊళ్ళల్లో ఫ్లెక్సీలు పెట్టేద్దాం, మీ మీ ఊర్లలో ఏ ఏ రైతుకు మళ్ళీ ఎన్ని ఎకరా ఎంత రుణం ఉండే, కాంగ్రెస్ సర్కార్ ఎంత రుణమాఫీ చేసింది, ఎల్ఏకి ఎంత భూమి ఉంది, ఎంత రుణం ఉండే, ఎంత రుణమాఫీ చేసింది, ఇట్లా ప్రతి ఊరుకు ఫ్లెక్సీలు రాబోతున్నాయి. తద్వారా మన ఊర్లో ఎంతమంది రైతులకు రుణమాఫీ అయింది, ఎంతమంది కాలేదని ఒక క్లియర్ ఐడియా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి రుణమాఫీ, రైతు భరోసా లబ్ధిదారుల జాబితాల ప్రదర్శన, జిల్లాల వారీగా ఫ్లెక్సీలకు టెండర్లు, ఒక్కో గ్రామంలో 3 చొప్పున ఏర్పాటు కసరత్తు. సో మాఫీ జరగలేదన్న ప్రతిపక్షాల విమర్శలకు కౌంటర్గా సర్కార్ నిర్ణయం. 25.35 లక్షల మంది రైతులకు 20,617 కోట్ల రుణమాఫీ చేసినామని చెప్పేసి సర్కారు చెప్తుంది. అప్పుల బాధల్లో ఉన్న రైతులను రుణవిముక్తులను చేసేందుకు అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల లోపు క్రాప్ రుణాలు తీసుకున్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ చేసిన విషయం తెలిసిందే. ఈ ఏడాది ఫిబ్రవరి నాటికి 4 విడతల్లో కలిపి 25.35 లక్షల మంది రైతులకు 20,617 కోట్ల రుణమాఫీ చేసింది. ఈ రైతులందరికీ వివరాలు ఫ్లెక్సీలో ముద్రించనున్నారు. రుణమాఫీ పొందిన కొందరు, ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలకు తమకు కూడా మాఫీ కాలేదని తప్పుడు ప్రచారం చేస్తున్నారన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. లబ్ధిదారుడి పేరుతో పాటు పూర్తి వివరాలు ఫ్లెక్సీలో ప్రింట్ చేయడం ద్వారా ఈ తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలని సర్కారు భావిస్తోంది. రైతు భరోసా స్కీమ్ను ఈ ఏడాది జనవరి 26న రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన విషయం అయితే మీ అందరికీ తెలిసిందే. సో ఒకసారి లబ్ధిదారుడితో పాటు పూర్తి వివరాలు ప్రింట్. ఓకే, రైతు భరోసా స్కీమ్ను ఈ ఏడాది జనవరి 26న రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన విషయం తెలిసిందే. ఎకరానికి 6,000 చొప్పున ఏడాదికి 12,000 సహాయంగా రైతులకు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటి వరకు 3 ఎకరాల లోపు ఉన్న వారికి రైతు బంధు సాయం అందింది. ఈ నెలాఖరులోగా మిగతా రైతులందరికీ రైతు భరోసా సాయం ఇచ్చాక వారి పేర్లతోనూ ఫ్లెక్సీలు రూపొందించి ప్రదర్శించనున్నారు. సో ఈ రుణమాఫీ కాదు, రైతు భరోసాకు సంబంధించిన వివరాలతో కూడిన ఫ్లెక్సీలు అయితే వేయబోతున్నారట. రైతు రుణమాఫీ, రైతు భరోసా విషయంలో ప్రతిపక్షాల విమర్శలకు కౌంటర్ ఇచ్చేందుకు సర్కార్ సిద్ధమవుతోంది. రుణమాఫీ, రైతు భరోసా లబ్ధిదారులతో పేర్లతో జాబితా రూపొందించి గ్రామాల్లోని 3 ప్రధాన కూడళ్లలో ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు ఫ్లెక్సీలు ప్రింట్ చేయించేందుకు జిల్లాల వారీగా టెండర్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఒక్కో ఫ్లెక్సీని 6x3 సైజులో ప్రింట్ చేయించనున్నారు. జీఎస్టీతో కలిపి ఒక్కో ఫ్లెక్సీ ధర 350 రూపాయలకు మించొద్దని నోటిఫికేషన్లో షరతు విధించారు. ఫ్లెక్సీల్లో రైతుల పేర్లు, రుణమాఫీ వివరాలు కూడా ఉండబోతున్నాయి. గ్రామాల్లో ఏర్పాటు చేయబోయే ఫ్లెక్సీల్లో రుణమాఫీ అయిన రైతు పేరు, బ్యాంకు పేరు, రుణమాఫీ అయిన మొత్తం వివరాలు పొందుపరచున్నారు. గ్రామాలన్నింటిలో వారం రోజుల్లో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసేలా అడిషనల్ కలెక్టర్లు, జిల్లా వ్యవసాయ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. రైతులందరికీ రైతు భరోసా చెల్లింపులు పూర్తయ్యాక ఆ లబ్ధిదారుల పేర్లతోనూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయనున్నట్టు కరీంనగర్ జిల్లా వ్యవసాయ అధికారి భాగ్యలక్ష్మి అయితే వెల్లడించారు. సో నిజంగా ఇది ఒకటి ఈ పంచాయతీ ఒడిసిపోతుంది. రుణమాఫీ వాళ్ళు ఎంత చేసిరు, ఎంతమంది చేసిరు, ఏ ఏ ఊర్లో అని చెప్పి ఆ ఊర్లకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. ఊళ్ళల్లో ఫ్లెక్సీలు అయితే ఏర్పాటు చేస్తారట.